కేంద్ర ప్రభుత్వం మహిళల హక్కులను కాలరాస్తూ వారి శ్రమకు తగిన గుర్తింపును కల్పించడంలో పూర్తిగా విఫలమైందని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సమైక్య రాష్ట్ర అధ్యక్షురాలు అరుణజ్యోతి ఆరోపించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళవారం గోదావరిఖని ప్రధాన చౌరస్తా సమీపంలోని ఐద్వా కార్యాలయంలో మహిళా సదస్సును నిర్వహించారు. ఐద్వా పెద్దపల్లి జిల్లా కార్యదర్శి మహేశ్వరి అధ్యక్షతన జరిగిన ఈ సదస్సుకు రాష్ట్ర అధ్యక్షురాలు అరుణజ్యోతి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. పన్నెండు నుండి పదహారు గంటల పని దినాల నుండి ఎనిమిది గంటల పని దినం సాధించుకునే క్రమంలో అలు పెరగకుండా మహిళలు చేసిన పోరాటానికి చిహ్నమే అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని గుర్తు చేశారు. దేశం వ్యాప్తంగా పది సంవత్సర కాలంలో మహిళలపై, పిల్లలపై దాడులు, అత్యాచారాలు భారీగా పెరిగాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత బీజేపీ ప్రభుత్వం ప్రజల మధ్య ఐక్యతను దెబ్బతీసే విధంగా మతం పేరుతో మతోన్మాద చర్యలకు పాల్పడుతుందని ఆరోపించారు. మహిళలకు ఉపాధి కల్పన, ప్రసూతి ప్రయోజనాలు, చట్టసభల్లో ఇప్పటి వరకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఎందుకు కల్పించలేదో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. నేడు మహిళలు చదువుకోవడం, ఉద్యోగాలు చేయడం, నేల నుండి నింగి వరకు పురుషులకు ధీటుగా రాణిస్తుండడం, క్రీడారంగంలో దేశ గౌరవాన్ని పెంపొందించేలా అనేక పతకాలను సాధిస్తుండడం లాంటి ప్రగతి ఉద్యమాల ఫలితమేనని చెప్పుకొచ్చారు. మహిళా దినోత్సవం స్ఫూర్తితో మహిళలంతా ఐక్యంగా మరింత చైతన్యంతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
అనేక మంది మహిళలు తమ అస్తిత్వాన్ని, తమ ఉనికిని కాపాడుకోవడానికి, తన ఉనికి కోసం పోరాటం చేసినటువంటి రోజు మార్చి ఎనిమిది మహిళా దినోత్సవం. పద్నాలుగు నుండి పదహారు గంటల పాటు పనిచేస్తూ తమ పిల్లలకి ఆహారాన్ని కూడా పెట్టుకోలేక, తమ పిల్లల బాగోగులు చూసుకోలేక, చస్తే పోయేదేమీ లేదు, ఈ పోరాడితే పోయేదేమీ లేదు, చావైనా బతుకైనా పోరాటంలోనే తేల్చుకోవాలి, ఒకవేళ ఏమైనా సాధిస్తే నా పిల్లలకి నా భవిష్యత్తు ఉపయోగపడుతుంది, ఏమైనా చచ్చినా కానీ నా పిల్లలు కనీసం మెరుగైన జీవితాన్ని తీసుకొచ్చుకోవడం కోసం ఒక పోరాట దిశను చూపినట్టుగా ఉంటది అని చెప్పేసి ఆ రోజు కథన రంగంలోకి మహిళలు దూకిండ్రు. ఆ రకంగా పోరాట చేసి కొన్ని హక్కులను కూడా ఈ రోజు మనం ఇంతమంది కూర్చొని మాట్లాడుకునే అవకాశం ఉంది. ఈ రోజు అనేక మంది మహిళలు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, అనేక హక్కులు సాధించుకున్నారు. ఇవన్నీ కూడా మనం ఆనాటి నుండి మహిళా సంఘాలు, మహిళలు చేసినటువంటి పోరాటాల స్ఫూర్తితోని సాధించుకున్నాం అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు చాలా మంది చేస్తున్నట్టుగా ఇదేదో ఒక పండగలాగా, ఒక పబ్బం లాగా ఈరోజు ఒక మహిళా దినోత్సవం అంటే కేక్ కట్ చేపించేసి సెలబ్రేషన్స్ చేసి స్ఫూర్తిని అనేది మనం నింపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, ఆ పోరాట స్ఫూర్తితోనే ఈ జిల్లాలో మూడు ప్రాంతాలలో మనం భూ పోరాటాన్ని ప్రారంభించడం జరిగింది. ఇల్లు లేనటువంటి పేదలందరూ కూడా గుడిసెలు వేసుకొని మాకు ఇంటి జాగాలు కావాలి, ఇల్లు కావాలి అని చెప్పేసి పోరాటం చేస్తా ఉన్నాం.
గత గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం మనకి ఏమని చెప్పింది? రెండు గదులు ఉన్నటువంటి మీరు గౌరవంగా బ్రతికేటువంటి మీ కొడుకుకు పెళ్ళైనా కూతురు పెళ్ళైనా ఇద్దరు వచ్చి ఇంట్లో ఉండడానికి అనుకూలంగా డబల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించిస్తామని చెప్పేసి చెప్పింది. ఆ డబల్ బెడ్రూమ్ ఇళ్ళ వాగ్దానం నెరవేర్చని కారణంగానే ఈరోజు మనం ఆ ప్రభుత్వాన్ని కూల్చి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడం అనేది జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నప్పటికీ కూడా ఈ రోజు అదే రకమైనటువంటి ధోరణి అనేది అవలంబిస్తా ఉంది. ఈ అంశాలను అన్నింటిని కూడా మనం అర్థం చేసుకొని చర్చించుకొని మనం భవిష్యత్తులో ఏ రకమైనటువంటి పోరాట దిశగా పయనించాలి అని చెప్పేసి చేసుకోవడం కోసం ఈ మార్చి ఎయిత్ను స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అనంతరం పలువురు మహిళలకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మహిళా సమన్వయ కమిటీ కన్వీనర్ జ్యోతి, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు సాగర్, ఐద్వా జిల్లా కమిటీ నాయకురాలు పైముద రమణ, భాగ్య, భవానీ, శ్రీను అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.